Hi yes, welcome back to Eye TV Entertainments. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ Eye TV Entertainments ఛానల్లో ఎక్కువగా హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్, ఇంకా movie reviews, ఆధ్యాత్మికపరమైన విశేషాలతో ఎక్కువగా వీడియోస్ చేస్తూ ఉంటాను. అయితే అప్పుడప్పుడు కొన్ని విజ్ఞానాత్మక వినోదాత్మకమైన వీడియోస్ కూడా కొన్ని కొన్ని చేస్తూ ఉంటాను. దానికి సంబంధించిన వీడియో ఇది. ఏంటంటే బావులు ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం కదా, కానీ ఎక్కడ చూసినా ఎక్కువగా ఈ బావులు అనేవి ఒక రౌండ్ షేప్లో, ఒక గుండ్రంగానే బావులు మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఎందుకు ఇవి మామూలుగా ఒక స్క్వేర్ టైపు లేదంటే ఒక ట్రయాంగిల్ టైప్లో ఎందుకు తీయరు? చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో కూడా మనం ఒక రౌండ్ షేప్లో ఉన్న బావులనే చూస్తూ ఉంటాము, వేరే షేప్లో ఎందుకు ఉండవు అని ఒక చిన్న డౌట్. ఈ చిన్న లాజికల్ ప్రశ్నకు ఆన్సరే ఈ వీడియో. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా మీరు చేసే లైక్స్ అండ్ షేర్స్ నాకు ఇలాంటి వీడియోస్ ఇంకొన్ని చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మర్చిపోద్దు. సో ఇంకా వీడియోలోకి వెళ్తే బావి అనేది ఒక చతురస్రాకారంగా, త్రిభుజాకారంగా లేదా వేరే ఆకారంలో ఎందుకు ఉండదు అంటే దీని వెనుక ఒక పెద్ద శాస్త్రీయ కారణం కూడా ఉందట. బావులు గుండ్రంగా ఉంటే చాలా బలమైన పునాదిని కలిగి ఉంటాయి. దీనికి అతిపెద్ద కారణం ఏంటంటే గుండ్రని బావికి మూలలు ఉండవు. ఇది బావి చుట్టూ ఉన్న నీటి పిండాన్ని సమానంగా ఉంచుతుంది. అదేవిధంగా బావి గుండ్రాకారంగా కాకుండా ఒకళ్ళ చతురస్రాకారంలో ఉంటే నీటి పీడనం అనేది నాలుగు మూలల్లో కూడా ఉంటుంది. అందువలన బావి ఎక్కువ కాలం ఉండదు, ఇది ఎక్కువగా కూలిపోయే ప్రమాదం కూడా ఉంటుందట. అందుకే ప్రపంచంలో అంతా కూడా ఎక్కువగా బావులను వృత్తాకారంలోనే ఉంటాయి. ఇంకా చెప్పాలంటే బావులు మనం తరతరాలుగా ఉండడానికి కారణం కూడా ఇలా గుండ్రంగా ఉండడమే అంట. ఎక్కువగా పొలాల్లో ఇలాంటి వాటిలో ఎక్కువ చూస్తుంటాం కదా, అది ఎప్పుడో తాతల కాలంలో కూడా చాలా ఎప్పుడో చాలా కాలం క్రితం కట్టారు అని చెప్తారు కదా. అంటే అది ఇన్ని సంవత్సరాలు ఉండడానికి ఒక రీజన్ కూడా ఇలా బావులని రౌండ్గా తవ్వడం వల్లనే అది ఎక్కువగా కూలిపోకుండా, దాని మీద ఆ నీటి ఒత్తిడి అనేది ఎక్కువగా పడిపోకుండా, దాని చుట్టూ ఉన్న నేల అనేది కూలిపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుందట. అయితే బావి గుండ్రంగా ఉండడానికి ఇంకో రీజన్ కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే దీన్ని గుండ్రంగా తవ్వడం అనేది చాలా ఈజీ. తవ్వేటప్పుడు కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా తవ్వడానికి, చుట్టూ ఉన్న మట్టిని తీసేయడానికి కూడా మనకి ఆ లోపల ఉన్న నీటి చెలమలు కూడా గుండ్రంగా ఉండడం వల్ల ఏ చివర ఒక చెమ్మ అంటే ఒక చెలమల్లాగా ఉన్నా కూడా ఆ వాటర్ అనేవి మొత్తం బావిలోకి బయటకి వచ్చేసి ఆ బావిలో నీళ్ళు ఎక్కువగా ఎండిపోకుండా ఎక్కువ కాలం ఆ బావిలో వాటర్ ఉండడానికి, పొలాల్లో కానీ మనం వాడుకోవడానికి వాటర్ అనేవి ఎక్కువ కాలం ఉపయోగపడతాయని చెప్పేసి బావులని ఎక్కువగా ఒక రౌండ్ షేప్లో కట్టడానికి ఇది ఒక రీజన్ అంట. అందుకే బావులు ఎక్కువగా గుండ్రంగానే ఉంటాయి. కానీ ఇలాంటి బావులకు ఎప్పుడైనా దగ్గరికి వెళ్ళి చూడాలి అనుకుంటే కొంచెం బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. Thank you for watching this video.